నేను తప్ప ఇంకొకళ్ళు ఉండటానికి వీల్లేదు అన్నట్టు ప్రవర్తించారు కేసీఆర్ అధికారంలో ఉన్నన్నాళ్ళు. కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు వీళ్లల్లో ఎవరికంటే ఎవరికి ఎక్కువ అహంకారం ఉందో చెప్పడం కష్టం అన్నట్టుగా తొమ్మిదేళ్ల పాటు నడిపారు. జన్మ జన్మలకి తెలంగాణ మీద ఆధిపత్యం మాదే, ఇంకెవరైనా ఇటువైపు చూస్తే కూడా ఊరుకోం అన్నట్టుగా పాలించారు. ఇవాళ బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే అధికారాంతమందు చూడవలే ఆ అయ్య సౌభాగ్యములు అన్నట్టుగా ఉంది పరిస్థితి. నిన్న మొన్నటి దాకా ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణ సామ్రాజ్యాన్ని ఏలిన కేసీఆర్ కుటుంబం అంతా ప్రస్తుతం చక్రవ్యూహంలో చిక్కుకున్నట్టుగా విలవిల్లాడుతున్నారు. కేసీఆర్ మీద సిబిఐ విచారణ ఎప్పుడు మొదలవుతుందో, బీజేపీకి ఎప్పుడు జుట్టు దొరుకుతుందో అని భయం భయంగా గడుపుతున్నారు. కేటీఆర్ని రేవంత్ ప్రభుత్వం ఎప్పుడు ఏ కేసులో అరెస్ట్ చేస్తుందో అని దిగాల పడుతున్నారు. ఇది చాలదన్నట్టు పార్టీ మీద, కుటుంబం మీద కల్వకుంట్ల కవిత చాకిరేవు పెట్టింది. కేసీఆర్ని జైలుకు పంపాలని హరీష్ రావు కుట్ర పన్నుతున్నాడు అని చెప్పి అంది. ఇవాళ ఇంకో అడుగు ముందుకేసి పార్టీని కేసీఆర్ చేతుల్లో నుంచి లాగేసుకోవాలని హరీష్ రావు అండ్కో పన్నాగం పన్నుతున్నారు అని ఆరోపించింది. నేను బయటకు వచ్చి నా ఆవేదన వినిపించినా కూడా కేసీఆర్ కాకపోతే కనీసం కేటీఆర్ అయినా నాకు ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు అని చెప్పి ఆక్రోశించింది. సస్పెండ్ అయిన తర్వాత బుధవారం నాడు కవిత మాట్లాడిన మాటలు వింటే బీఆర్ఎస్కి బయట నుంచి కంటే అంతర్గతంగా పొంచి ఉన్న ముప్పే పెద్దదేమో అన్నట్టుగా ఉంది. పార్టీ అంతా కుట్రలమయం అన్నట్టు మాట్లాడింది. ఇవాళ నాకు జరిగింది రేపు రామన్నకు అంటే కేటీఆర్కి ఇదే ప్రమాదం పొంచుంది. బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి కుట్ర జరుగుతోంది. హరీష్ రావు, రేవంత్ రెడ్డి ఒకే విమానంలో ప్రయాణం చేసినప్పటి నుంచి నా మీద కుట్రలు మొదలైనవి. మీరిద్దరూ ఒకే విమానంలో కలిసి వచ్చారా లేదా అనేది రేవంత్, హరీష్ చెప్పాలి. హరీష్ రావు పాల వ్యాపారంపై ఆరోపణలు చేశారు గతంలో, అవన్నీ ఏమయ్యాయి? రంగనాయక సాగర్ దగ్గర హరీష్కి ఫామ్ హౌస్ ఉంది, ప్రభుత్వ భూమిని ఆయన కబ్జా చేశారు, అయినా కూడా కేసు లేదు. కేటీఆర్ మీద మాత్రం ఎన్ని కేసులు పెట్టారు, ఎన్నిసార్లు విచారణ పిలిచారో అందరికీ తెలుసు. హరీష్ను మాత్రం వదిలేశారు. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరు చూస్తుంటే మ్యాచ్ ఫిక్సింగ్ కనిపిస్తోంది అని ఈ రకంగా మాట్లాడింది. కవిత మాటల వెనక కుటుంబ తగాదాలెన్నో, రాజకీయ విభేదాలెన్నో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. నోరుంది, తిమ్మిని బమ్మిని చేసి మాట్లాడగల చాతుర్యం ఉంది. ఈ టాలెంట్ తోటి కేసీఆర్ ఫ్యామిలీ అంతా తెలంగాణ ప్రజల్ని చాలా కాలం పాటు బాగానే వశం చేసుకున్నారు. అధికారం చేతిలో ఉన్న నాళ్ళు రాజకీయ ప్రత్యర్థుల్ని బతకనివ్వల.
చంద్రబాబు లాంటి సీనియర్ల కనీస గౌరవం ఇవ్వాల. కోదండరాం లాంటి సహచరుల్ని నీచంగా చూశారు. రేవంత్ రెడ్డినైతే గడ్డి పరకలాగా తీసిపారేశారు. ఇవాళ విధి కేసీఆర్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది. రేవంత్ ప్రభుత్వం ధాటికి తట్టుకోలేక ఒకవైపు సతమతమవుతుంటే మరోవైపు కూతురేమో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మరీ పార్టీ పరువుని బజార్కిచ్చింది. పెత్తనం కోసం వచ్చిన గొడవ, వాటాలో వచ్చిన గొడవ, పొలిటికల్ అంబిషన్స్ వల్ల వచ్చిన గొడవ తెలియదు కానీ కవిత మాట్లాడిన మాటలు last straw on camel's back అన్నట్టయింది. బుధవారం నాడు కవిత మాట్లాడిన మాటలను బట్టి ఆమెకి బీఆర్ఎస్లో ఇక చోటు ఉండేటువంటి అవకాశం లేదు. ఆ తర్వాత ఆమె బీఆర్ఎస్కి పోటీగా మరో పార్టీ పెడుతుందేమో తెలియదు. అయితే ఇంత జరిగినా బీఆర్ఎస్ డిఎన్ఏలో మార్పు వస్తుంది అని చెప్పి ఆశించలేం. ఆల్రెడీ బీఆర్ఎస్ మాట్లాడుతున్న మాటలను బట్టి ఈ విషయం అర్థమవుతుంది. జరుగుతున్న కుట్రల వెనక సీఎం రేవంత్ మాత్రమే లేడు, దీని వెనక చంద్రబాబు నాయుడు, మోదీ కూడా ఉన్నారు. కేసీఆర్ని మానసికంగా దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ మళ్ళీ వస్తే దేశంలో కీలకంగా మారతాడు అనే భయంతోనే ఈ కుట్ర అని చెప్పి కేసీఆర్కి చాలా సన్నిహితుడు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారట. కేసీఆర్ కుటుంబ తగాదాలో మోడీకి చంద్రబాబుకి ఉన్న సంబంధం ఏంటి అంటే బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికీ జనాన్ని మాటలతో మభ్యపెట్టగలం అని చెప్పి అనుకుంటున్నారు. ఈ వ్యవహారం మీద సీఎం రేవంత్ రెడ్డి గట్టిగానే స్పందించారు. ఎవరో చెత్తగాళ్ళ వెనక నేనెందుకుంటాను, నాకంత సమయం లేదు, మీ గొడవలోకి మమ్మల్ని లాగొద్దు. గతంలో వేరే వాళ్ళని ఎదగనీయని వాళ్ళు ఇప్పుడు పంచాయతీలు పెట్టుకుంటున్నారు, కడుపులో కత్తులు పెట్టుకుని కౌగిలించుకుంటున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు యాసిడ్ దాడులు చేసుకుంటున్నారు అని చెప్పి రేవంత్ రెడ్డి తన స్టైల్లో ఘాటుగానే సమాధానం ఇచ్చారు. మా తెలివితేటలకి తెలంగాణ సరిపోదు, మొత్తం దేశంలోనే చక్రం తిప్పుతామని చెప్పి పార్టీ పేరును మార్చి మరీ వీరంగం చేసినటువంటి కేసీఆర్కి ఇవాళ రేవంత్ రెడ్డి కల్లోకి వస్తుంటే మరొక వైపు ఇంటి పోరుతోటి కల్వకుంట్ల కవిత శాంతి లేకుండా చేస్తోంది. అన్ని రోజులు మనవి కావు అన్న సామెతకి ఇవాళ కేసీఆర్ కుటుంబం ఉన్న పరిస్థితి దర్పణం పడుతోంది.